తమకు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరన్నది ముఖ్యం కాదని, ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ గెలిపే ముఖ్యమన్నారు ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వేణుగోపాల్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన తాము ఇండియా కూటమి కాంగ్రెస్కు మద్దతుగా పనిచేస్తున్నామని చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చామన్న ఆయన బీఆర్ఎస్ను మార్చాలని ప్రజలకు పిలుపునిచ్చామన్నారు. ఇప్పుడు కూడా బీజేపీని మార్చాలన్న అవసరం ఉందని, బీజేపీని మార్చాలని పిలుపునిస్తున్నామని అన్నారు. బీజేపీ పాలనలో ఆర్థిక వ్యవస్థ కుంటుపడి దేశం అభివృద్ధిలో వెనుకబడిందన్నారు. రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి రైతులను గోసపెట్టడంతో పాటు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేశారన్నారు. కేవలం మతం నినాదమే తప్ప అందరం కలిసి ఉండాలని చెప్పడం లేదని, కేంద్రంలో మార్పు రావాలన్నారు. ప్రస్తుతం దేశానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీల అవసరం ఉందని, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని పిలుపునిచ్చారు. పొన్నం ప్రభాకర్ పై విమర్శలు చేస్తున్న బీజేపీ నాయకులు bandi sanjay చేసిన అభివృద్ధి, నేను చేసిన అభివృద్ధి చర్చకు సిద్ధమా అంటూ పొన్నం చేసిన సవాల్ను బీజేపీ నాయకులు ఎందుకు స్పందించడం లేదంటూ నిలదీశారు. మీరేమైనా అభివృద్ధి చేస్తే చర్చకు రావాలని బీజేపీ నాయకులకు సవాల్ విసిరారు.
ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీకి మరి మద్దతుగా మేము పనిచేస్తూ ఉన్నాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా, అంతకంటే ముందు కూడా ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పనిచేయడం జరిగింది. రాష్ట్రంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చాలని చెప్పి ప్రజలకు పిలుపు ఇచ్చాము. అందరితో పాటు మరి ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు మార్చడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు కేంద్రంలో గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి bjp party యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని మరి మార్చాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఎంతైనా ఉన్నది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు భారతదేశ ఆర్థిక వ్యవస్థను మొత్తం కూడా వాళ్ళు వెనుకకు తీసుకుపోవడం జరిగింది. రైతు వ్యతిరేక చట్టాలను చేయడం జరిగింది. ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలను వారు ప్రైవేట్ పరం చేయడం జరిగింది. ఏ యువకులకు ఇస్తానన్నటువంటి ఉద్యోగాలను వారు సృష్టించడం లోపల ఫెయిల్ అయిపోయారు. పదే పదే మతం మతం దేవుడు దేవుడు అనేటువంటి ఒక నినాదం తీసుకొస్తారు తప్ప మనిషి మనిషి యొక్క అభివృద్ధి, మనుషులందరం కలిసి ఉండాలి అనేటువంటి నినాదానికి దూరం అయిపోయారు. కాబట్టి మరి ఇప్పుడు ఒక మార్పు కేంద్రం లోపల ఒక మార్పు రావాలి. కాబట్టి మరి కేంద్రంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి మద్దతు తెలపాలని చెప్పి మేము ఇక్కడ మేము ఇక్కడ కరీంనగర్ పార్లమెంటు ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం.